సో అమరావతికి ఘోర ప్రమాదం నిజం తెలుసుకోండి. ఈ విషయాన్ని తెలియాలంటే వీడియో కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారని లైక్ అని కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అని కామెంట్ చేయండి. లైక్ అని కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసిన అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ కూడా మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, అమరావతి మునిగిపోతుంది. అసలు రాజధానిగా అక్కడ ఎంపిక చేయడం నిబంధనలకు విరుద్ధం. అది కృష్ణానది వరద ముంపు ప్రాంతం. గత కొద్ది రోజులుగా అమరావతి రాజధానిపై జరుగుతున్న ప్రచారం ఇది. వైఎస్ఆర్ కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత అమరావతిని పూర్తిగా పక్కన పెట్టింది. దీంతో వేలాది ఎకరాలు భూమిలో ఎటువంటి నిర్వహణ లేక అవి చట్టడవిలా మారిపోయాయి. కనీసం జంగిల్ క్లియరెన్స్ చేపట్టడానికి కూడా ఇబ్బందికరంగా మారింది. చివరకు కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత దాదాపు 33 కోట్ల రూపాయలతో జంగిల్ క్లియరెన్స్ చేయడంతో అమరావతి రాజధాని యథాస్థానానికి వచ్చింది. నిపుణుల సూచనలతో పనులు మళ్లీ ప్రారంభమయ్యాయి. అయితే ఇప్పుడు తాజాగా మరోసారి అమరావతిపై విష ప్రచారం జరుగుతోంది. మళ్లీ ముంపు బారిన పడే అవకాశం ఉందని, మళ్లీ నీరు తోడేందుకు కాంట్రాక్టులు పొందుతున్నారని అదేవిధంగా సోషల్ మీడియా వేదికగా ప్రచారం నడుస్తోంది. అమరావతి రాజధాని నిర్మాణం అనేది అందరి అభిప్రాయంతో జరిగింది. అమరావతి ఎంపిక కూడా ఏకాభిప్రాయంతో సాధ్యమైంది. అయితే ఇప్పుడు అమరావతిపై బురద జల్లే ప్రయత్నంలో చాలా మంది ఉన్నారు. అయితే వారు ఎవరో ఇట్టే అర్థమైపోతుంది. Thank for watching friends.